అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మరికాసేపట్లో CM Chandrababu Naidu గారు మీటింగ్ అయితే పెట్టుకోబోతున్నారు. ఇక ఆయన ఈ మీటింగ్లో మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా, మనకు కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా ఆయన ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి నెల కూడా ఏదైతే మనకు స్పౌస్ పెన్షన్కు అవకాశం ఉండేది, అంటే ఎవరికైనా సరే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోతే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి ప్రతి నెల కూడా అవకాశం ఉంటుంది. ఇక ఈ పెన్షన్ కూడా ప్రస్తుతానికి నిలుపుదల చేశారు. ఎందుకు ఈ పెన్షన్ అనేది, స్పౌస్ పెన్షన్ అనేది ఇవ్వట్లేదు, మంజూరు చేయట్లేదు? ఇక మార్చిలో ఈ స్పౌస్ పెన్షన్ అనేది రాదనమాట. అది రాష్ట్రం అంతా కాదు, కొన్ని మనకు మొత్తానికి 6 జిల్లాల్లో అయితే మనకు ఈ MCC model conduct of code అనమాట, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయితే ఉంది. టీచర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మనకు 6 జిల్లాల్లో ఈ పింఛన్ల పంపిణీ అయితే ఉండదు, స్పౌస్ పింఛన్ల పంపిణీ. అలాగే మనకు కొత్త పింఛన్లకు కూడా అప్లికేషన్ విడుదల చేసినా కూడా ఈ 6 జిల్లాల్లో మనకు అప్లై చేసుకోవడానికి వీలుండదు. ఈ నేపథ్యంలో మనకు అంటే ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత, ఎన్నికలు 26తో ముగుస్తాయి, ఈ నెల 26తో. అప్పటి వరకు కూడా మనకు వేచి చూడాల్సిందే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మొత్తానికి ఏపీ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, cm Chandrababu Naidu గారు ఏం చెప్పబోతున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి కాసేపట్లో జరిగేటువంటి మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఏం నిర్ణయం తీసుకుంటారు అనే సమాచారం అంతా కూడా మనం తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. మీరు వెంటనే లైక్ చేయాలి. వీడియో కిందనే ఉంది లైక్ బటను, తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా మన వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు, మిగిలిన వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఈ సంక్షేమ పథకాల ద్వారా ఎప్పుడు లబ్ధి పొందొచ్చు, ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి అనే వివరాలతో కూడినటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ఇలాంటి సమాచారం అంతా కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరికాసేపట్లో cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉండబోతోంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో కొన్ని అంశాలపైన మనకు మీటింగ్ అయితే రివ్యూ అయితే చేయడం జరుగుతుంది. అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే cm Chandrababu Naidu గారు ఆయన పెన్షన్లపైన మిగిలినటువంటి కొన్ని పథకాలపైన ఆయన రివ్యూ చేశారు అధికారులతో. ఇక పెన్షన్ల టైమింగ్ కూడా మార్చారు. అంటే గతంలో మనకు 5:30కే పెన్షన్ పంపిణీ చేయాలని ప్రారంభించండి అని చెప్పినటువంటి నేపథ్యంలో ఈ పెన్షన్ టైమింగ్ని కూడా 7 గంటలకు మార్చడం జరిగింది. ఇక ఈ విధంగా మనకు రివ్యూ చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన విడుదల చేశారు. అంటే ఏదైతే మనకు ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్లను మంజూరు చేస్తుందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పింఛన్లు అంటే ప్రతి నెల కూడా ఎవరికైనా సరే వారి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోతే ఆ చనిపోయినటువంటి భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తారు. ఏ నెల పెన్షన్ ఆ నెలలో బదిలీ చేస్తారంటే ఈ ఫిబ్రవరి నెలలో ఎవరైనా చనిపోతే మీ పెన్షన్లన్నీ కూడా ఎంటర్ చేసి మీకు మార్చిలో పెన్షన్ అయితే ఇస్తారనమాట. ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీని చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ స్పౌస్ పెన్షన్లను కూడా నిలిపివేసింది అనమాట. అంటే ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే మనకు MCC model conduct of code అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉందన్నమాట. ముఖ్యంగా 6 జిల్లాల్లో ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. ఉభయ గోదావరి జిల్లాలు అంటే తూర్పు గోదావరి మరియు పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో మనకు ఈ మోడల్ కండక్ట్ ఆఫ్ కోడ్ ఉండడం వల్ల ఎన్నికల ఎమ్మెల్సీ టీచర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడం వల్ల ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైనా సరే వారి భర్త పెన్షన్ వస్తూ ఆయన కనుక చనిపోయి ఉంటే ఆ పెన్షన్ మీకు బదిలీ చేయడానికి వీలు కాదనమాట. ఇక ఆప్షన్ అయితే అక్కడ డిసేబుల్ అయిపోయింది. కాబట్టి ఎన్నికల కోడ్ అనేది అంటే ఈ ఎన్నికలు ముగుస్తాయి 26వ తారీఖుతో, అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు అప్పుడు అధికారులే మీకు ఆప్షన్ అనేది ఇచ్చి మీకు వచ్చే నెల నుంచి మార్చి నుంచి పెన్షన్ వచ్చేందుకు వారు చేయడం అయితే జరుగుతుంది. ఇది స్పౌస్ పింఛన్లకు సంబంధించి. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి cm Chandrababu Naidu గారు మరికాసేపట్లో ఏమైనా మనకు ప్రకటన చేస్తారా, లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రకటన అనేది చేయకుండా ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రకటన ఉంటుందా అనేది కూడా మనం వేచి చూడాలి. ఇప్పటికే దాదాపు 13 నెలల నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, ఇంతకీ కొత్త పింఛన్ల పంపిణీ ఉందా లేదా, cm Chandrababu Naidu గారు ఏం చెప్పలేదు, వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచారు, ఇది చాలా మంచి విషయం, కానీ ఇక్కడ కొత్త పింఛన్లు మంజూరు చేస్తే కూడా బాగుంటుందని చాలామంది పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వితంతు మహిళలు కానీ వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో cm Chandrababu Naidu గారు ప్రకటన చేస్తారా, లేకపోతే ఈ ఎన్నికల అయిపోయిన తర్వాత ప్రకటన చేస్తారనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా మనకు ఎన్నికల తనిఖీ ప్రక్రియ అనేది మళ్ళీ కూడా కొనసాగుతుందని కూడా ఇక్కడ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో 6,000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను, ఈ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ కూడా మళ్ళీ తనిఖీ చేస్తారు. ఏ నెలలో ఆ నెల పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి వారికి నోటీసులు అయితే పంపిస్తారు. ఆ నోటీసులు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ మీరు మళ్ళీ కూడా వైద్య పరీక్షలు చేయించుకుని మీకు మళ్ళీ కూడా సదరం సర్టిఫికేట్ కొత్తదనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాని ప్రకారం మిమ్మల్ని తనిఖీ చేస్తారు. అంటే మీకు వికలాంగత్వం ఉందా లేదా, ఉంటే ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి అనేవన్నీ కూడా తనిఖీ చేస్తారు. చాలామంది డబ్బులు ఇచ్చి ఎక్కువ పర్సెంటేజ్ వేయించుకున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. అలాగే కొంతమంది మనకు వికలాంగత్వం లేకపోయినా కూడా దొంగ సదరం సర్టిఫికెట్లు తీసుకుని ఈ సదరం సర్టిఫికెట్ల ద్వారా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ పెన్షన్ పొందుతున్నారని కూడా ఆరోపణలు వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే సిద్ధమైంది ఈ తనిఖీలు చేసి మళ్ళీ కూడా ఎవరైనా అనర్హులు పెన్షన్ పొందుతూ ఉంటే ఆ అనర్హులంతా కూడా తొలగించేస్తారు. తొలగించేసి మనకు కొత్త వారికి అవకాశం కల్పిస్తారనమాట. మొత్తానికి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా దాదాపు 4 జిరాక్స్లు అంటూ రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మిగిలినటువంటి వారైతే మనకు కరెంటు బిల్ అనేది సిద్ధంగా పెట్టుకోండి. ఈ 4 రకాల కూడా ప్రూఫ్స్ మీకు చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటేనే మీకు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి మరి కాసేపట్లో జరిగేటువంటి మీటింగ్లో అంటే cm Chandrababu Naidu గారు ఏం చెప్పారంటే ప్రతి నెల కూడా 2 కేబినెట్ మీటింగ్లు ఉంటాయి, మొదటి వారము చివరి వారము. ఈ 2 కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు తీసుకుని ఎప్పటికప్పుడు మనకు పథకాలను ఆమోదిస్తూ ఉంటామన్నారు. అదేవిధంగా మనకు ఈ రేపు అంటే ఈరోజు మనకు మొదటి బేస్తవారం కాబట్టి మొదటి గురువారం ఈరోజు మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుంటారేమో చూద్దాం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.